శాసనసభ్యుల వారి ప్రెస్ మీట్లో మా నాయకుడు జోగి రమేష్ గారిని, రంగా గారికి నువ్వు అభిమానివే కాదు, రంగా గారికి మీకు సంబంధం ఏంటని చెప్పి మాట్లాడటం జరిగింది.
కుచ్చు కూడా.
రంగా గారికి వాళ్ళకున్న సంబంధం ఏంటో నేను చెప్తా. 85లో వంగవీటి మోహన్ రంగా గారు ఎమ్మెల్యే, 86లో లోకల్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ టైంలో ఇబ్రహీంపట్నం నుంచి జోగి రమేష్ గారు ఫాదర్ రామ్మోహన్ రావు గారు ఎంపీపీగా పోటీ చేశారు. అది తెలుగుదేశం ప్రభంజనం, ఎన్టీ రామారావు గారు ప్రభంజనంలో పోటీ చేసి అతన్ని ఎలా అయినా ఓడించాలి అని చెప్పి అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులందరూ కలిసి అతని మీద ప్రెషర్ బాగా తీసుకొస్తే, ఆ రోజుల్లోనే నాకు బాగా గుర్తు, నేను అక్కడ కాలేజీలో చదువుతున్నా, రంగా గారికి దగ్గరికి జోగి రమేష్ గారు వచ్చి, అన్నా నాన్న నుంచున్నాడు, అక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, మీరు వచ్చి ఒక్క రోజు నాకు ప్రచారం చేస్తే నాన్న గెలుస్తాడు అని అడిగితే, ఆ రోజు నేనే సాక్షిని అక్కడ, నేను పక్కనే కాలేజీ నాది అక్కడ. ఆ రోజు తప్పకుండా వస్తా రమేష్, ఎలక్షన్ ఎప్పుడు ఏ టైంకి రావాలి ఏంటని అడిగి అక్కడికి వెళ్ళి ఒక నైటు ప్రచారం చేసి వస్తే రామ్మోహన్ రావు గారు గెలిచాడు. అది అందుకు చెప్పుకుంటాడు, ఇవాళ కాదు, ఎమ్మెల్యే అయిన రోజునే చెప్పాడు జోగి రమేష్ గారు, నేను రంగా గారు అభిమానిని అని. ఇవాళ కాదు, మినిస్టర్గా ఉండా కూడా నేను రంగా గారు అభిమానిని అంటాడు. మీరందరూ ఈ రోజున రంగా గారికి అభిమానులు జెండాలు పెట్టుకుని తిరుగుతున్నారు. అతను ఫస్ట్ నుంచి సరైన అభిమాని ఎవరంటే జోగి రమేష్ గారే. ఫస్ట్ నుంచి కూడా ఆయనతో తిరిగిన వ్యక్తి అతను. అతనికి ఎందుకు సంబంధం లేదు? సంబంధం రంగా గారితో అభిమానం చెప్పుకుంటానికి, నేను ఆయన అభిమాని అని చెప్పుకుంటానికి, నేను రంగా గారి అభిమానులతో పాటు కలిసి తిరిగానని చెప్పుకుంటానికి అతనికి అన్ని విధాల అర్హతలు ఉన్నాయి. అందుకని చెప్పి ఏదైనా మీరు మాట్లాడేటప్పుడు అన్నీ తెలుసుకుని, మీరు ఒక పెనమలూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఎలా ఉండాలి, అన్నీ తెలుసుకుని మాట్లాడాలి. ఒక్కొక్క మాట మాట్లాడితే మేము హర్ట్ అవుతున్నాము. ఇవాళ మేము రంగాగారి అభిమానులమే, మేము అందరం కలిసి తిరిగిన వాళ్ళమే. అందుకని మీకు ఈ ప్రెస్ మీడియా ద్వారా చెప్తున్నా, ఇంకా మాట్లాడేటప్పుడు ఎప్పుడు కూడా ముందు తెలుసుకుని మా నాయకుల మీద మాట్లాడవలసిందిగా కోరుతున్నా.